రీసెంట్గా ఒక ఆర్టికల్ వచ్చింది, లైక్ గ్రీన్ ఫార్మాసిటీలో హ్యూజ్ investments అని. ఎర్లియర్ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన ఏదైతే ఫార్మాసిటీ ల్యాండ్ ఉందో సేమ్ ల్యాండ్ పార్సల్ ప్లేస్లో ఇప్పుడు government is going to allocate fifty acres లాట్లో, అంటే ఒక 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 కంపెనీకి ఫిఫ్టీ ఏకర్స్ చొప్పున ఫైవ్ ఫార్మా కంపెనీస్కి అలొకేట్ చేస్తుంది. దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ, ఆల్రెడీ ఎలక్ట్రిసిటీ అనేది నియర్ బై ఉంది ఆ రోడ్లో. ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటి, లేఅవుట్కి యాక్సెస్ ఒకటి కూడా ట్రై చేస్తున్నారు. ఈ three hundred feet road access అనేది డైరెక్ట్గా రింగ్ రోడ్ నుంచి, అంటే మన కొంగరకలాన్ నుంచి డైరెక్ట్ కనెక్ట్ చేస్తున్నారు కంపెనీకి. Instead of going from Srisailam highway నుంచి వెళ్ళి మళ్ళీ ఫార్మాసిటీ రోడ్లో కాకుండా డైరెక్ట్గా ఒక three hundred feet dedicated road అనేది దీనికి అనౌన్స్ చేసి ఫార్మాసిటీకి సంబంధించిన ల్యాండ్స్ కనెక్ట్ చేస్తున్నారు. అంటే ఫ్యూచర్ సిటీలోకి ఈ ఈజీగా వెళ్ళిపోయేటట్టు ప్లాన్ చేస్తున్నారు. So they are hundred percent sure that ఒక వన్ ఇయర్లో ఇన్ఫ్రా మొత్తం అరేంజ్ చేస్తాము, ఈ ఆపరేషన్స్లోకి కూడా తీసుకురావచ్చు వీటిని అనేది అనౌన్స్ చేశారు. Let us see how best they can do it. So but in case ఎవరైనా investments చేసుకోవాలి అంటే డెఫినెట్గా సౌత్ హైదరాబాద్ అనేది ఇప్పుడు మొమెంటంలో ఉంది. చుట్టుపక్కల లేమూరు కావచ్చు, ఇటు లెఫ్ట్ సైడ్ లేమూరు కావచ్చు, కందుకూరు వరకు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, ఇటు మహేశ్వరము మన్సాన్పల్లి వరకు కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. బట్ మేక్ షూర్ don't ఈ ప్రైజెస్ హై ప్రైజెస్లో కొనకండి, మళ్ళీ ప్రాబ్లమ్స్లో పడతారు. So anything around fifteen thousand to twenty thousand rupees per square యార్డ్లో లేమూరు కానీ మహేశ్వరం కానీ ఈ సరౌండింగ్స్లో దొరికితే ఖచ్చితంగా తీసుకొని పెట్టుకోండి. డెఫినెట్గా అప్రిషియేషన్ అనేది ఉంటుంది. Make sure you have all the H M D A and RERA approvals. So అవి తీసుకొని పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ నెక్స్ట్ టూ ఇయర్స్లో something we are going to hear. At least కొన్ని కంపెనీస్ అయినా they can able to accommodate in that project. So కొంచెం ఈ రోడ్ కనెక్టివిటీ ఇచ్చి ఇన్ఫ్రా డెవలప్ చేసి కొన్ని కంపెనీస్ వస్తే ఆటోమేటిక్గా మళ్ళీ కంపెనీస్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. Let see how they will execute this project. So ఇది ఇప్పటివరకు అయితే మనకి ఫిజికల్ ఆన్ గ్రౌండ్లో ఏం లేదు, anything is on the paper. So paper మీద ఉంది, గ్రౌండ్లోకి వచ్చి ఎగ్జిక్యూట్ అయితే డెఫినెట్గా ఇంకా కొంచెం రేట్స్ పెరుగుతాయి. సో ఆ ఏరియాస్లో చుట్టుపక్కల ఎక్కడున్నా కూడా మీరు ఈ ప్రైస్ రేంజ్లో ఉంటే తీసుకోవచ్చు. In case if you are interested in our Maheshwaram project, we are going to start the work soon. RERA కూడా వచ్చేసింది. సో తొందరలో వర్క్ స్టార్ట్ చేస్తాము. ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్లో చూసి మార్కెట్ గురించి చూసి వర్క్ స్టార్ట్ చేస్తాము. ఏదైనా investments డిస్కషన్ కావాలన్నా కూడా you can happily discuss with our team. Thank you guys.